ఎలా దించారో మీరే చెప్పారు ఇందాక, ఒక మహిళకి స్వర్గాన్ని దించడానికి. సో మన జీవన ప్రమాణాలు పూర్తిగా మారిపోయాయి. అంటే స్వర్గం అంటే ఏదో కాదమ్మా, ఇంద్రుడు అవన్నీ కాదు. హ్యాపీగా మనం భూమి మీద చక్కగా ఎలాంటి చీకు చిత్తు లేకుండా ఎలా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఉరవకొండ నుంచి సార్ మాట్లాడడం స్టార్ట్ చేసిన తర్వాత మనం అంతా ప్రోగ్రామ్ ఇక్కడ ఆఫ్ చేసి మనం లైవ్లో చూస్తాం. మన చైర్మన్ గారిని మాట్లాడుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పొన్నూరు శాసనసభ్యులు కిలారి రోశయ్య గారికి, నా తోటి చైర్మన్స్ ముంతాజ్ గారికి,
ఏదైతే లబ్ధి పొందారో ఈ పొదుపు సంఘాల ద్వారా మరి డ్వాక్రా మహిళలకైతే ఏమి, ఇంకా సున్నా వడ్డీ పథకాలు అయితే ఏమి, ఇంకా చేయూత, ఇంకా చూసుకుంటే 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు, ఇవన్నీ కూడా మన అక్క చెల్లెళ్ళ పేరు మీద మనందరికీ మన ప్రభుత్వంలో, మన జగన్ ప్రభుత్వంలో మనందరం కూడా లబ్ధి పొందాము. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి అవగాహన చేసుకొని మనం జగన్ ప్రభుత్వంలో మన కుటుంబాలు ఎలా ఉన్నాయి, మెరుగ్గా ఉన్నాయి, సంతోషంగా అంటే ప్రభుత్వ ఈ పథకాలు అయితే ఏమి, ఇవన్నీ కూడా మనందరికీ ఇంకా మెరుగ్గా ఉంటాయి. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయాలి అని చెప్పి మహిళా తల్లులందరూ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు.
కానీ ఈ రోజున నవరత్నాలే కాకుండా దాదాపుగా 34 పథకాలు
అనే వంకతో ఎగ్గొట్టడానికి కూడా లేకుండా మళ్ళీ 3 నెలలు ముందుకే వచ్చి ఇస్తా ఉన్నారు ఇవాళ, అవునా కదా? మరి ఇదే విధంగా గత ప్రభుత్వం ఇవ్వగలిగిందా? లేదా? అంటే ప్రజల్ని మోసం చేసే తత్వం గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ప్రజల ముందు ఏదైతే మాట ఇచ్చిందో తూచా తప్పకుండా ఆ మాట నిలబెట్టుకుంటా ఉన్నారు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎన్ని డబ్బులు, ఇది ఒకటే కాదు, వైఎస్ఆర్ ఆసరే కాదు, ఇవాళ ఎన్ని సంక్షేమ పథకాలు నవరత్నాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎక్కువ మీ పేరుతోనే మీ ఖాతాలో నేరుగా వచ్చి డబ్బులు పడతా ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు ఇస్తా ఉన్నారు? ఇవన్నీ డబ్బులు ఎందుకు ఇస్తా ఉన్నారు? ఓ పక్కన మీరు టీవీ ఆన్ చేసినా పేపర్ చూసినా అప్పులు చేసేసారు. నిన్న కూడా ఒక ఆమె అప్పులు చేశారు, ఎన్ని లక్షల కోట్లు అప్పులు చేశారు, అభివృద్ధి లేదంటున్నారు. ఇంకో ఆయనేమో 6 లక్షలు అప్పులు చేశాడు, ఒక్కొక్కరు తలకాయ మీద ఇంత అప్పులు ఉన్నాయని చెప్తా ఉన్నారు. మళ్ళీ అప్పులు ఎవరు చేశారు? ఇవాళ 2,56,000 కోట్లు మీ ఒక్కరికే ఇచ్చారు ఈ రాష్ట్రంలో స్కీమ్స్ కింద. ఇది కాకుండా ఇంకా మిగతా స్కీమ్స్, ఇది కాకుండా ఇంకా మిగతా సబ్సిడీల మీద మొత్తం కలిసి 5 లక్షల కోట్లు. గతంలో నుంచి వచ్చింది 3 లక్షల కోట్లు అప్పులు, 8 జీతాలు భత్యాలకి మిగతా అయిపోయింది. ఎక్కడా కూడా ఈ పథకాల్లో, ఇప్పుడు మీరు తీసుకుంటున్న ఈ పథకాల్లో ఎక్కడైనా రాజకీయ ప్రమేయం అని ఉందా? ఎవరు ఏ ఎమ్మెల్యే కానీ ఏ స్థానిక నాయకుడు కానీ ఎవరి ప్రమేయం లేకుండా నేరుగా మీ ఖాతాలో వచ్చి పడతా ఉన్నాయి. ఇవాళ ఈ ఒక ఆసరే కాదు, ఆసరా పథకం ఒకటే కాదు, ఏ స్కీమ్ అమ్మఒడి తీసుకొని లేకపోతే ఏ స్కీమ్ అయినా సరే నేరుగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రతి ఇంటింటికి మనిషిని పంపించి మీకు అర్హతను బట్టి ప్రతి స్కీమ్ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఎక్కడైనా సరే మీ గ్రామంలో లేదా మీ పేటలో మీ వార్డులో ఇదిగో ఇంటికి అసలు వాలంటీరే రాలేదు, అసలు ప్రభుత్వ పథకమే రాలేదు అని చెప్పడానికి ఏదైనా ఒక ఇల్లు ఉందా? మరి ఇదే విధంగా గత ప్రభుత్వం ఇవ్వగలిగిందా? వాళ్ళు ఎంతమందికి ఇచ్చేవాళ్ళు? జన్మభూమి కమిటీలు పెట్టి ఒక 100లో 10 15 మందికి ఇచ్చేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకునేవాళ్ళు. కానీ ఈ ప్రభుత్వం ఆ విధంగా కాదు. సో ఎన్ని ఈ డబ్బులు ఎందుకు ఇస్తా ఉన్నారు? మీరందరూ కూడా ఒకసారి గతంలో కూడా నేను ఇక్కడే చెప్పాను, ఎందుకు ఇస్తా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో అత్యధిక శాతం ఉన్న పేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాల యొక్క జీవన శైలిలో మార్పు తీసుకురావడానికి, ఆర్థికంగా ప్రతి కుటుంబాన్ని బలోపేతం చేయడానికి ఇన్ని డబ్బులు మీ ఖాతాలో వేస్తా ఉన్నారు. డబ్బులు సహజంగా అందరూ ఏం చేస్తా ఉన్నారంటే, మనం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా రోజులు పప్పు బెల్లలాగా పనిచేస్తా ఉన్నాడు, ఓట్ల కోసం డబ్బులు ఇస్తా ఉన్నాడు అని చెప్పారు కదా. ఇప్పుడున్న ఈ రాజకీయ నాయకులు ఇప్పుడు మాట్లాడుతున్నా, ఆ రోజు మాట్లాడారు. కానీ ఎందుకు ఇస్తా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో అత్యధిక శాతం ఉన్న పేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు జీవనశైలిలో మార్పు రావాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ ఎందుకు చాలా సుదీర్ఘంగా చాలా ఆలోచన ముందు చూపుతో ఆయన ఈ పని చేశాడు.
మన కార్పొరేషన్ చైర్పర్సన్స్ కూడా చాలా వివరాలు మీకు అందరికీ తెలియజేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం ఒక సంక్షేమ క్యాలెండర్ ప్రకటించి సంక్షేమ క్యాలెండర్ ప్రకారం ఎప్పటికప్పుడు ఏ కార్యక్రమాన్ని మిస్ కాకుండా మనకి ఆర్థిక చేయూత ఇస్తున్నటువంటి సందర్భం. ఈ రోజున గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టుగా ఈ కార్యక్రమాన్ని మార్చ్లో ఉన్న కార్యక్రమాన్ని, ఏప్రిల్లో ఉన్న కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వచ్చి ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి మన జిల్లాలో ఉన్న మహిళలకి చాలా లబ్ధి జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు జిల్లాలో 739 కోట్ల 84 లక్షల రూపాయలు ఇప్పటి వరకు 3 విడతల్లో మనకు లబ్ధి జరిగితే, ఈ రోజు మళ్ళీ దాదాపుగా 247 కోట్ల 22 లక్షల రూపాయలు ఈ ఒక్క పథకం ద్వారా మన జిల్లాలో ఉన్న మహిళలకి, ముఖ్యంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉన్నటువంటి మహిళలకి లబ్ధి జరగబోతా ఉంది. దీంతో కలిపి అంటే ఈరోజు ఈ కార్యక్రమం అయిపోగానే గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ లాంఛనంగా ప్రారంభించిన తర్వాత మీ అకౌంట్స్కి జమ చేయబోతున్నటువంటి ఈ డబ్బుతో కూడా కలిపి 987 కోట్ల 6 లక్షల రూపాయలు, 987 కోట్ల 6 లక్షల రూపాయలు మన జిల్లాకి ఈ ఒక్క పథకం ద్వారా మన మహిళలకి లబ్ధి చేకూరింది. ఇంత పెద్ద మొత్తం ఒక్క కార్యక్రమం ద్వారా ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళలకి ఉపయోగపడడం అనేది చాలా సంతోషం. అయితే ఇక్కడ ఈ డబ్బును కూడా ఎక్కడా వృధా పోకుండా నాకు తెలిసి చాలా మంది చాలా గ్రూపులు ఉన్నటువంటి వారందరూ కూడా చక్కగా దీన్ని సద్వినియోగం చేసుకున్నారు. సో గతంలో చాలా మంది ఈ డబ్బు ఇస్తే దాన్ని దుబారా చేసేస్తారు, అయిపో చేస్తారు, లేకపోతే ఇంకో రకంగా మిస్యూజ్ అవుతుంది అని చెప్పేవారు. కానీ ఎక్కడ చూసినా సరే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా వీళ్ళని ఈ డబ్బు ద్వారా ఇంకా కొంత బ్యాంక్ లింకేజ్ ద్వారా మహిళలకు అందరికీ కూడా ఆర్థికంగా వారి కాళ్ళ మీద వారు నిలబడుకునేలాగా చేయాలి. అలానే తద్వారా వారి కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యంగా ఈ మనకున్నటువంటి వ్యాపార దిగ్గజాలతో ఇప్పటికే మనం ఆ ఒప్పందాల మేరకి వ్యాపారం చేసుకుంటూ చాలా మంది ముందుకెళ్తున్నారు. ముఖ్యంగా మనం రిలయన్స్తో కానీ లేకపోతే Hindustan Lever Limited, ITC, Procter and Gamble ఇట్లాంటి వీళ్ళతో మనం ఆల్రెడీ ఒప్పందాలు ఉన్నాయి. సో ఏ రకమైన మీరు వ్యాపారం చేసుకోవాలనుకున్నా సరే ఇచ్చేటటువంటి ఈ డబ్బుకి అదనంగా కొంత లోన్ కూడా తీసుకొని ఆ వ్యాపార రంగంలో మీరు నిలబడడానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. జిల్లా యంత్రాంగం పూర్తిగా ఈ కార్యక్రమం ద్వారా వచ్చేటటువంటి ఈ డబ్బుని మరింత మీరు పెంపొందించుకునే విధంగా చేయాలని చెప్పి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పటికే మార్ట్ కూడా మనం ఒకటి స్టార్ట్ చేసాం. ఇన్ఫాక్ట్ అన్ని చోట్ల కూడా అవి స్టార్ట్ చేయమని చెప్పాము. చాలా చక్కటి జీవనోపాధి దాని ద్వారా జరుగుతూ ఉంది. అట్లనే అంటే మీ ద్వారా ఇంకొంతమంది కూడా జీవనోపాధి దాని ద్వారా పొందుతున్నారు. అలానే మీకు కూడా ఆర్థికంగా ఇంకా మంచి ఆదాయం ఉంటుంది. సో కాబట్టి ఇది కానీ లేదా మీరు ఏదైనా పశు మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పశుసంవర్ధక శాఖ వారు కూడా ఎప్పటికప్పుడు మనకి కావాల్సినటువంటి పశువులు అందజేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఏదో రకంగా మనకి ఏ రకంగా ఎక్కడైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, అంటే ప్రభుత్వం ఈ కార్యక్రమం పెట్టి ఇదే చేయండి అనకుండా మీకు ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉంటుందో, అంటే కొంతమంది ఇప్పటికే ఆల్రెడీ ఏదో వ్యాపారం చేసుకుంటూ ఉండొచ్చు, దాన్ని పెంపొందించుకోవడానికి కానీ లేదా కొత్తగా మీరు స్టార్ట్ చేసుకోవడానికి కానీ, అది కూడాను మీకు ఏ రకం మీద ఆసక్తి ఉంటుందో ఆ రంగంలోనే చేసుకునే విధంగా వెసులుబాటు కల్పిస్తూ ఈ ఒప్పందాలన్నీ కూడా చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు వచ్చే 247 కోట్ల రూపాయలు కూడా ఈ మహిళలందరికీ కూడా చక్కగా ఉపయోగపడతాయని ఆశిస్తూ ఈ మొత్తం 987 కోట్ల రూపాయలు దీంతో పాటుగా మనం వందల కోట్ల రూపాయలు బ్యాంక్ లింకేజ్ ద్వారా తీసుకున్నాం. ఈ సంవత్సరం అయితే I think 1000 కోట్లు ఇప్పటికే క్రాస్ చేశాం. సో అన్ని రకాలుగా బ్యాంక్ లింకేజెస్ అన్ని. సో ఇంత పెద్ద ఎత్తున 1000 కోట్ల రూపాయలు లోను, 1000 కోట్ల రూపాయలు ఈ రకంగా ఆదాయం, ఇవన్నీ కలిపి ఈ జిల్లాలో ఉన్న మహిళలు ముఖ్యంగా సో ఆ కుటుంబాలన్నింటినీ కూడా ఆర్థికంగా ముందుకు తీసుకొని వెళ్తారని చెప్పి ఆశిస్తూ మీకు ఇంకా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లాంటి పథకాలు మన జిల్లాలో ఉన్న అన్ని ఇంకా పేద కుటుంబాలకి మరిన్ని అందాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు గారు, గౌరవ కార్పొరేషన్ చైర్మన్ చేతుల మీదుగా ఇప్పుడు వైఎస్సార్ ఆసరా సంబంధించిన స్టిక్కర్స్ ఉన్నాయమ్మా. ప్రతి ఇంటి ముందు ఈ స్టిక్కర్ ఉండాలి.
అదేవిధంగా మౌనిషా గారు. పెద్ద కాకాని. Thank you sir, thank you madam. ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారు సార్ చేతుల మీదుగా, అంటే ఎలాగైతే జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు.
భయం లేదు, ఘోరం కూడా లేదు, ఘోరం కూడా లేదు.